పుస్తకం మీద ఉన్న చిత్రాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ చిత్రాల్లో మీరు ఎవరినైనా గుర్తుపడితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తిమ్మిరి బిళ్ళలు తొడపాశాలు కవితలు కాదు, జువ్వలు. తిమ్మిరి బిళ్ళలు లాంటి అక్షరాలు మేము రాసినామని రచయితలే చెప్పారు అనమాట. సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని తట్టి మరీ లేపడం అనే అర్థాన్ని శబ్దించే విధంగా తిమ్మిరి బిళ్ళలు తొడపాశాలని ఒక అద్భుతమైన టైటిల్ పెట్టడం జరిగింది ఈ పుస్తకానికి. ఈ పుస్తకానికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ముందు మాట లేదు, ముందు మాట వెనకుంది. అక్కడ ఏం రాసిరంటే రచన ఓ పెద్ద రాజకీయ చర్య. రచయిత బాధ్యత ఏంటంటే సమాజంలో ఉన్న అసమానతల్ని తట్టి లేపి సమాజాన్ని చైతన్యపరచడం, మంచి వైపు సమానత్వం వైపు నడిపించడం అనే ఉద్దేశంతోనే ఈ యొక్క పుస్తకానికి ఈ టైటిల్ పెట్టడం జరిగిందన్నమాట. ఇందులో ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో బొమ్మలు కూడా చాలా అద్భుతంగా గీయడం జరిగింది. చరణ్ అనే ఆయన దీంట్లో బొమ్మలు గీయడం జరిగిందనమాట. ఈ పుస్తకాన్ని రచించింది శరత్ మెట్ల, ఇద్దరు యువ రచయితలు కలిసి ఈ పుస్తకాన్ని రచించడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి మీరు, పేర్ల దగ్గర కూడా శరత్ అనే దగ్గర పైన ఒక చెప్పు ఉంది, తర్వాత మెట్ల అనే దగ్గర కళ్ళజోడు ఉందన్నమాట.